Telangana రాష్ట్రంలో హాల్ టికెట్స్ అయితే టెన్త్ క్లాస్ పిల్లలకైతే రిలీజ్ చేయడం జరిగిందండి. సో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అనేవి మార్చి ట్వంటీ ఫస్ట్ నుంచి జరగబోతున్నాయి. సో ఈ హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకొని ఎలా తీసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటి, ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఎలా ఎడిట్ చేసుకోవాలి, ఇవన్నీ అయితే చూద్దాము. Telangana board of secondary education అనేది టెన్త్ విద్యార్థుల కోసం అయితే హాల్ టికెట్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది ఎస్ఎస్సి విద్యార్థుల కోసము. తెలంగాణలో టెన్త్ ఎగ్జామ్స్ అనేవి మార్చి ఇరవై ఒకటో తేదీ నుంచి అయితే ప్రారంభమవుతున్నాయి. అంతకంటే ముందు మార్చి ఆరో తేదీ నుంచి ప్రీ పబ్లిక్ అనమాట, ఫ్రీ కామన్ ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి పదిహేనో తేదీ వరకు. So pre final exams complete అవ్వంగానే పదిహేనో తేదీ వరకు, ఆ తర్వాత మార్చి ఇరవై ఒకటిన ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో హాల్ టికెట్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది మనకి. ఇప్పుడు హాల్ టికెట్స్ ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ప్రాసెస్ మొత్తం చూద్దాము. తెలంగాణలో B S E dot Telangana dot G O V dot in అనేటువంటి అధికారిక వెబ్సైట్లో అయితే అడ్మిట్ కార్డులను డౌన్లోడ్ చేసుకోండి. అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఎక్కడ ఎలా అప్లై చేసుకోవాలి అంటే హోమ్ పేజీలోకి వెళ్ళాలి. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి హోమ్ పేజీలోకి వెళ్ళి అక్కడ అడ్మిట్ కార్డ్ అనేటువంటి అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ అనే ఆప్షన్ అయితే ప్రెస్ చేయండి. అలాగే హోమ్ పేజీలో ఎస్ఎస్సి హాల్ టికెట్ లింక్ అనేది కనిపిస్తుంది. మీరు లాగిన్ వివరాలు నమోదు చేసుకోవాలి. అక్కడ అక్కడ కనిపించేటువంటి మీ హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకోండి. విద్యార్థుల భవిష్యత్ అవసరాల కోసం ఈ హాల్ టికెట్ అనేది ప్రింట్అవుట్ తీసుకోవడం మంచిది. వెబ్సైట్లోకి వెళ్ళి మన హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నాక మన హాల్ టికెట్లో కూడా ఒక్కోసారి తప్పులు రావచ్చు. సో అలాంటి వచ్చినప్పుడు ఏం చేయాలి, ఏ లింక్ ఓపెన్ చేయాలి అంటే అప్లికేషన్ కరెక్షన్ లింక్ అనేది ఒకటి ఉంటుంది. సో అప్లికేషన్ కరెక్షన్ లింక్ సందర్శించి ఆ లింక్ అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. ఇక్కడ అవసరమైనటువంటి రుసుము డబ్బులు కట్టాలన్నమాట. డబ్బులు కట్టేసేసి డివిజనల్ బోర్డు ఆమోదంతో మాత్రం ఈ సవరణలు అనేవి చెల్లుతాయి. ముందు ఆ లింక్కి వెళ్ళి అక్కడ మన మనీ ప్రాసెస్ చేస్తే ఆ తర్వాత దాన్ని బట్టి మనం హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మన హాల్ టికెట్ మనకి కరెక్షన్తో అయితే వస్తుంది. మనం ఒకటి గమనించాలి, ఆ ఎగ్జామ్స్ అనేవి ఇంతకు ముందు లాగానే పాత పద్ధతిలో అయితే జరుగుతున్నాయి. అంటే ఎగ్జామ్స్ అనేవి మార్చి ట్వంటీ ఫస్ట్ నుంచి ప్రారంభమవుతున్నాయి. మనకి ఇచ్చేటువంటి స్కోరింగ్ మార్క్స్ అనేవి మనకి ఇంతకుముందు గ్రేడ్ పద్ధతిలో ఇచ్చేవారు కదా. సో గ్రేడ్ పద్ధతిని తీసేసి ఇప్పుడు మళ్ళీ మామూలుగా పాత పద్ధతిలోనే ఆరు వందల మార్కులకి ఎన్ని మార్క్స్ వస్తే అన్ని మార్క్స్ అనేవి మనకి మార్క్స్ సహా ప్రింట్ అవుతాయి అన్నమాట. ఇక్కడ గ్రేడింగ్ విధానం అనేది లేదు. ఎగ్జామ్స్ అనేవి మార్చి ఇరవై ఒకటో తేదీ నుంచి ఏప్రిల్ నాలుగో తేదీ వరకు అయితే జరగబోతున్నాయి. టెన్త్ ఎగ్జామ్స్ అనేవి అందరూ ప్రిపేర్ అవ్వండి. హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. అధికారిక వెబ్సైట్ లింక్ ఇచ్చాను కదా, చూడండి. ఇన్ఫర్మేషన్ వీడియో కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.